హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ పక్క జాయింట్లు ఎలా మటన్ కర్రీ వండుతున్నాం. ఇంక ఈ పక్క ఏమంటారు ఇట్లనే ఎముకలు, పక్క ఎముకలు అంటారు కదా, జాయింట్లు అనమాట. కూర వండుతున్నాం. మటన్లో కావాల్సిన మటన్ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు నాలుగు, కొద్దిగా పుదీనా, టమాటాలు రెండు, మటన్ కడ్డీలు వీటిని అంటాం కదా డొక్కలు, అవి ఇవి. ఇప్పుడు కళాయి వేడెక్కింది పాత్ర, ఇందులోకి మనం మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు పోసుకొని పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కలదిప్పుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మనకి లైట్గా బ్రా బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, దీంట్లో మనం మటన్ ముక్కలు వేసుకుందాం. ఎందుకంటే మనం డైరెక్ట్ వండుకుంటున్నాం కాబట్టి ఆయిల్లో ఉల్లిపాయలు మగ్గితే టేస్ట్ బాగుంటుంది. మటన్ ముక్కలు ఇప్పుడు ఆయిల్కి బాగా పట్టినాయి చూడండి. ఇప్పుడు దీనికి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని ఇలా తిప్పుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మనం చూసుకుందాం ఎలా ఉన్నాయో. ఓకే, మటన్ బాగా మగ్గింది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా బాగా మగ్గినాయి. ఇందులోకి మనం టమాటా వేసుకోవాలి. చూడండి, టమాటా వేసుకొని కలుపుకోవాలి. టమాటా బాగా ఉడికినాయి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు వేసుకుందాం. పసుపు అర స్పూను, ధనియాల పౌడరు ఒక స్పూను, జీరా పౌడర్ పావు స్పూను, కారం ఒక స్పూను ఫుల్గా. ఓకే, ఇప్పుడు ఈ బాగా ముక్కలు పట్టేటట్టు ఇవన్నీ మసాలాలు తిప్పుకోవాలి. ఇలా కలుపుకొని ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు ఇంత వేస్తున్నా, మళ్ళీ తర్వాత తక్కువ చూసుకుందాం. కలుపుకొని బాగా కొంచెం ఈ మసాలాలు మగ్గితే ముక్క బాగా లాక్కుంటుంది మసాలా. చూడండి, ఇలా మసాలా దగ్గరికి పడాలా, దగ్గర పట్టింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు నేను పెట్టుకున్నా ఇక్కడ పక్కన, ఎందుకంటే వేడి నీళ్ళు వేసుకుంటే తొందరగా మటన్ ఉడుకుతుంది. ఇప్పుడు వేడి నీళ్ళు ఇందులో వేస్తున్నా. ఎంత కాదు, రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఓకే, ఇప్పుడు మనకు ఉప్పు సరిపోయిందిలో చూసుకుందాం ఒకసారి.
ఆ వాసన చూస్తుంటే గుమ్మగుమ్మలాడేస్తుంది. ఇప్పుడు అయిపోతుంది, ఇంకా టైం పడుద్దా?
కొంచెం ఉప్పు తక్కువైంది, వేసుకుంటే సరిపోద్ది. కలదిప్పుకోవాలి, ముక్కలో బాగా తగులుకుంటుంది ఉప్పు. మటన్ మనది ఎంతవరకు వచ్చింది చూద్దాం. మటను వావ్ దగ్గరకు వచ్చేసింది. ఓకే, మన మటన్ అయిపోయింది. దీని ఫినిషింగ్ టచింగ్ కొద్దిగా గరం మసాలా అండ్ కొత్తిమీర. మన మటన్ కూర రెడీ. డొక్క డొక్క ముక్కలు, మటన్ డొక్క ముక్కలు రెడీ. ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మటన్ ముక్క ఏంటంటే పక్క వస్తుంది కదా సైడు, అది ఇది. ఫ్రెండ్స్ మొత్తం అయిపోయింది ఇప్పటికి mutton curry. చూద్దాం టేస్ట్ ఎలాగుందో. ఆ గుమగుమలాడే మటన్. శుద్ధిగా లైట్ చూద్దాం. నూనె వచ్చేసిందిరా బాబు, అదే కాలిపోతుంది. బాగుందే నిమ్మకాయ.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.